హే హాయ్ అందరికీ. నేను ఈరోజు కొత్త రెసిపీ క్యారెట్ ఇడ్లీతో వచ్చేసాను. ఇడ్లీ అంటే ఏముందండి, ముందుగా మనకు కావాల్సింది మినపప్పేగా. మినపప్పు నానబెట్టేసుకున్నాను. నేను చూపించిన గ్లాస్తో ఒక్క గ్లాసు మినపప్పు నానబెట్టేస్తున్నాను నేను. సో ముందుగా మినపప్పు వేసుకొని దాన్ని కడిగేసి అందులో వాటర్ పోసేసి నానబెట్టేసుకున్నాను. సో ఇన్ని ఇది వచ్చేసి నేను మార్నింగే నానబెట్టుకున్నాను అండి, నైట్ పిండి రుబ్బుకోవచ్చు అని చెప్పేసి. సో మినపప్పు అనేది నానబెట్టేశాను అండ్ సిక్స్ అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మీరు బ్యాటర్ చేయాలి కదా. సో సేమ్ ఏదైతే గ్లాస్ పోసానో అదే గ్లాస్తో నేను రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మన మినపప్పు అనేది నానిపోయింది. సో ఇప్పుడు నానిపోయిన మినపప్పుని నీట్గా కడుక్కొని మిక్సీలో వేసేసి బ్యాటర్ అయితే చేసేస్తున్నాను. ఈ బ్యాటర్ అందరికీ తెలుసులేండి, మళ్ళీ చెప్తుంది అనుకోకండి, కాకపోతే రెసిపీ అనేది మొత్తం చూపించాలి కదా. సో బ్యాటర్ అనేది మినపప్పు బ్యాటర్ అనేది అయిపోయింది. ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, దాన్ని కడిగేసుకొని సో ఇడ్లీ రవ్వ అనేది నేను మినపప్పు బ్యాటర్లో కలిపేస్తున్నానండి. మామూలుగా అయితే మనకు నైట్ సోక్ నైట్ అంతా అలా ఉంచేస్తేనే పిండి కాస్త పులిస్తేనే ఇడ్లీ బాగుంటుంది కదా టేస్టీగా. సో నేను ఇడ్లీ పిండి కలిపేసుకొని పక్కన పెట్టేస్తాను. కానీ నిజంగా చెప్తున్నాను, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇడ్లీ, పిల్లలకి బాగా నచ్చుతుంది. సో నేను బ్యాటర్ అనేది రెడీ చేసేసుకున్నాను. చూడండి, మార్నింగ్కి పులిసిపోయింది మనది బ్యాటర్ అనేది, బాగుందండి, స్మూత్గా వస్తుంది. సో ఇందులో నేను ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసేసి బ్యాటర్ అనేది పక్కన పెట్టుకున్నాను. తర్వాత కావాల్సిన అస్సలైన ఇంగ్రీడియంట్ క్యారెట్స్ అండి. నేను ఒక్క నాలుగు క్యారెట్స్ తీసుకున్నాను, అవి నీట్గా తురిమేశాను. తురిమిన తర్వాత ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే తురిమితే నోటికి తగిలితే బాగుంటుందని, పంటికి తగిలితే బాగుంటుందని చెప్పేసి నేను అది తురుముకున్నాను. మన బ్యాటర్లో ఈ క్యారెట్ తురుము ఏదైతే ఉందో అది వేసి కలిపేశానండి. సో ఇది మిక్సీకి వేయకండి, మిక్సీకి వేస్తే మీకు బాగానే ఉంటుంది, కాకపోతే క్యారెట్ టేస్ట్ అనేది రాదు, తురుముకుంటే టేస్టీగా ఉంటుంది. సో మన బ్యాటర్ని అలా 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 కలిపేసి ఇంకేముంది వేసేసుకుందాం ఇడ్లీలు. సో క్యారెట్ ఇడ్లీ నేను వేసేసాను అంతే. ఇంకా ఒక్క పది నిమిషాలు అలా పొయ్యి మీద ఇడ్లీ ఉడికిపోయింది అనుకోండి, వచ్చేస్తుంది ఇంకా. సో ఇడ్లీ ఉంటే సరిపోదు కదండి, దానికి తగ్గట్టు ఒక చట్నీ కూడా ఉంటే బాగుంటుంది కదా. ఇడ్లీని అలా ఉడకనిచ్చేసి ఇప్పుడు చట్నీ దగ్గరికి వచ్చేద్దాము. సో ఒక బ్యా మంచి ప్యాన్ తీసేసుకొని అందులో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా, చట్నీ పేరు చెప్పలేదు కదా, మినప్పప్పు కోకోనట్ చట్నీ అండి. వెరైటీగా ఉంది కదా పేరు, వెరైటీగానే ఉంటుంది. సో మినప్పప్పు కోకోనట్ చట్నీ, ఇందులో ఏం వేయలేదండి, కాస్త నూనెలో జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొన్ని ధనియాలు యాడ్ చేస్తున్నాను. సో ధనియాలు మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చు, నాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి నేను వేసుకున్నాను. సో ఆవాలు, మినపప్పు, ధనియాలు మాత్రమే వేగనిచ్చాను. ఇవి కాస్త వేగిన తర్వాత నేను కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి వేసేసి వేగనిస్తానండి. కొంచెం ఆ తడి అనేది పోయేదాకా, కాస్త పచ్చివాసన పోయేదాకా రెండు బాగా వేగనిచ్చేసేయండి. వేగిన తర్వాత మీరు ఒక్క రెండు కొబ్బరి చెక్కలు తీసుకొని వాటిని కొట్టి ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. సో నేను ఇప్పుడు ముందు ఇందులో మళ్ళీ చింతపండు యాడ్ చేస్తున్నానండి. పులుపు తగిలితేనే కదండి ఆ టేస్ట్, మనకి పులుపు చట్నీలో పులుపు తగలకపోతే అదొక వెలితిలా ఉంటుంది. సో కొంచెం చింతపండు రెక్కలు కూడా యాడ్ చేసేసాను అందులోనే. ఇప్పుడు మన కోకోనట్ ముక్కల్ని యాడ్ చేసేయండి. కోకోనట్ అనేది అంత వేగాల్సిన అవసరం లేదు, కడిగి పెడతాం కదా, కొంచెం ఆ తడి పోయేదాకా అలా ఫ్రై అయితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. టూ మినిట్స్ అలా అలా వేపేసి ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని మన చట్నీ అనేది షిఫ్ట్ చేసేద్దాము. అయిపోయిందండి. కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీలో రప్ప రప్ప తిప్పేసామనుకోండి, మన చట్నీ రెడీ అయిపోతుంది. Ready coconut chutney. మీకు కావాలి అంటే ఇందులో పో తాలింపు అనేది వేసుకోవచ్చు, బట్ నేను కోకోనట్ చట్నీకి తాలింపు వేయనండి. సో నాకు నచ్చినట్టు నేను చేశాను. సో మీకు కావాలంటే తాలింపు వేసుకోండి. పది నిమిషాలు అయిపోయింది, మన ఇడ్లీ కూడా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా క్రిస్పీగా వచ్చిందో. అక్కడ అక్కడ క్యారెట్ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, సో అవి నోటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీతో మనకి. సో ఇడ్లీ ఉడికిపోయింది, సర్వ్ చేసేసుకుందాము. మీ పిల్లలకి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ ఫుడ్, మంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. సో ట్రై చేసేస్తారు కదా. Thanks for watching. So please subscribe and like. Subscribe చేయడం మర్చిపోకండి, దయచేసి ట్రై చేయండి మీరు కూడా.